జై వాసవి. VCI నాయకులకు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసే వాసవి శతమానంభవతి కార్యక్రమానికి స్వాగతం.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఈరోజు సోమవారం, తిథి త్రయోదశి, నక్షత్రం రేవతి. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న మన వాసవి నాయకుల్ని చూద్దాం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ రంజిత విజయానంద్ ముక్కా గారు, club treasurer, Vanitha Sun City, Kalaburagi district V three zero two A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న Vasavian progressive crown star K C G F Kota S Prasanna Kumar గారు, శోభా గారు, K C G F Banashankari Bengaluru district V three zero three A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న Vasavian two star K C G F Daram Nageswararao గారు, వసంతలక్ష్మి గారు, international programme coordinator, Maripeda Bangla district V one zero one A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ సిల్వర్ స్టార్ KCGF కట్టా ఎస్ అవర్ గారు, కృష్ణవేణి గారు, international director, Hindupuram district V two zero six A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ సిల్వర్ స్టార్ KCGF సామంతుల ఐఎన్వి రవిప్రసాద్ నాని గారు, ఎన్బిఎస్ రామలక్ష్మి శిరీష గారు, district coordinator, Golden Star Silicon City Bengaluru district V three zero two A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ గోల్డెన్ స్టార్ KCGF మాకం హరినాథ్ గారు, రేఖా గారు, region chairperson, Golden Star Silicon City district V three zero two A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ కాపుగంటి వెంకట రమణమూర్తి గారు, విజయలక్ష్మి గారు, club secretary, M V P colony Vizag district V two zero one A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ కలవకుంట్ల హనుమంతరావు గారు, club secretary, Rotary Nagar Khammam, district V one zero six A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ పోలా పద్మజ గారు, శ్రీనివాసులు గారు, club secretary, Midgil mandal, district V one zero eight A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ సరబు చంద్రశేఖర్ గారు, అలేఖ్య గారు, club secretary, Chanda families Magunta legends, district V two zero five A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ మామిడి రమణాజీ గారు, వరలక్ష్మి గారు, club secretary, K Kothapadu, district V two zero one A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యం శ్రీరామ్ పవన్ కుమార్ గారు, లక్ష్మీ సుదేక్షణ గారు, club secretary, Martur district V two zero five A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
యద్భావం సద్భవతి అన్నారు పెద్దలు. అనగా మనం ఏది అనుకుంటే అది జరుగుతుంది. అందుకే అందరం సంతోషంగా ఉండాలని కోరుకుందాం, సంతోషంగా జీవిద్దాం. జై వాసవి.